అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మే పన్నెండు నుండి ఇరవై ఐదు వరకు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు ఉండబోతున్నాయి. చాలా చోట్ల చెరువులు నిండబోతున్నాయి, వాగులు నిండబోతున్నాయి. మునుపెన్నడూ లేని విధంగా చరిత్రలో మే నెలలో తెలుగు రాష్ట్రాల్లో తీవ్రమైన వర్షాలు చూస్తామని మనం మే ఒకటి నుంచి కూడా హెచ్చరించాం. అలాగే ప్రస్తుతం అయితే భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఉత్తరాంధ్రని ఊపేస్తూ, మధ్యాంధ్రని ముంచెత్తుతూ, దక్షిణాంధ్రలో దుమ్ము దులుపుతూ, రాయలసీమలో గర్జిస్తూ, ఉత్తర తూర్పు మధ్య దక్షిణ పడమర తెలంగాణ తేడా లేకుండా తెలుగు రాష్ట్రాల్లో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ఇక శ్రీకాకుళంలో శాంతించట్లేదు వర్షం, విజయనగరంలో వాంచు కొడుతుంది వర్షం, విశాఖపట్నంలో వణికిస్తుంది వర్షం, కాకినాడలో కుండపోతగా పడుతుంది వర్షం, విజయవాడలో విధ్వంసం సృష్టిస్తుంది వర్షం, ఏలూరులో ఎడతెరుపు లేకుండా పడుతుంది వర్షం, గర్జిస్తుంది గుడివాడలో వర్షం, ఇక చీరాల్లో చితక్కొడుతుంది వర్షం, అలాగే నెల్లూరుని నష్టాలు పాలు చేస్తుంది వర్షం, తిరుపతిలో తగ్గేదే లేదంటూ భారీగా పడుతుంది వర్షం, చిత్తూరులో చితక్కొడుతుంది వర్షం, కర్నూలులో కుండపోతగా, అలాగే అనంతపురంలో ఆగకుండా ఇటు కడపలో కసిగా వర్షం అయితే పడుతుంది. ఇక ఏపీ వ్యాప్తంగా శ్రీకాకుళం నుండి శ్రీహరికోట వరకు అన్ని ప్రాంతాల్లో కూడా అల్పపీడనం ప్రభావంతో గడిచిన మూడు రోజులుగా వర్షాలు చూడటం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో తగ్గేదే లేదన్నట్టు భాగ్యనగరాన్ని భయపెడుతూ, నల్గొండని నష్టాలు పాలు చేస్తూ, ఖమ్మంలో కుండపోతగా, ఆదిలాబాద్లో పూర్తిగా కూడా దంచి కొడుతూ, కరీంనగర్లో కసిగా, మహబూబ్ నగర్ని ముంచెత్తుతూ భారీ వర్షాలైతే నమోదవుతున్నాయి గడిచిన రెండు మూడు రోజులుగా. ఇక వచ్చే మూడు రోజులు మనం చూసుకుంటే భారీ వర్షాలను చూసే అవకాశం ఉంది. ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వచ్చే నాలుగు రోజులు కూడా తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. తెలుగు రాష్ట్రాల్లో వచ్చే నాలుగు రోజులు కూడా చాలా చోట్ల వర్షాలు చూడటానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఆ తర్వాత కూడా వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా మనకి నైరుతి ఋతుపవనాలు ప్రవేశిస్తున్నాయి కాబట్టి ఆ తర్వాత కూడా వర్షాలు ఉంటాయి. కానీ అల్పపీడనం ప్రభావంతో ప్రస్తుతం అయితే మరొక నాలుగు రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఇరవై ఐదు వరకు కొనసాగే అవకాశం ఉంది. ఈ వర్షాల గురించి ఈ రోజు హడావుడి చేసింది కాదు, నిన్న హడావుడి చేసింది కాదు. ఇలాంటి హడావుడి ఏదో అన్ని ప్రాంతాల్లో చెప్పడం కష్టంగా ఉంటుందని నేను మే ఒకటి నుంచి కూడా ప్రజలందరికీ హెచ్చరించాను. మే ఒకటి నుంచి కూడా రైతాంగం మొత్తం కూడా అలర్ట్ చేశాను. ఒక్కడినే మొత్తం తెలుగు రాష్ట్రాల ప్రజల్ని, అన్ని జిల్లాల్లో ఉన్న రైతాంగం మొత్తాన్ని కూడా మే ఒకటి నుంచి కూడా హెచ్చరిస్తూ వచ్చాను. మీ నష్టం తగ్గించడానికి ప్రయత్నం చేశాను. మీ అందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది కలగకూడదని మే ఒకటి నుంచి కూడా రాయలసీమ, కోస్తా, తెలంగాణ రోజుకొక వీడియో చేసుకుంటూ ప్రతి చోట నష్టం జరిగే అవకాశం ఉంది. హైదరాబాద్ కానీ చాలా ప్రాంతాల్లో నష్టం ఉంటుందని మే ఒకటి నుంచి కూడా చెప్పాను. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఇక హడావుడి చేయాల్సిన అయితే పని అయితే లేదు. ఎందుకంటే మనం ఆల్రెడీ ఇప్పటికే చెప్పాము, ప్రస్తుతం వర్షాల గురించి ప్రతిరోజు కూడా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే జరుగుతుంది. కాబట్టి వర్షాల గురించి మీకు నష్టం తగ్గించడం కోసం పదిహేను రోజులు ముందుగానే అప్డేట్ అయితే ఇచ్చాను. ఇక ప్రస్తుతం వర్షాలు చూసుకుంటే ఈ క్షణంలో మనకి ఈరోజు రాత్రి సమయంలో చాలా భారీ వర్షాలు నమోదవుతున్నాయి విజయవాడ వైపుగా కానీ, అలాగే ఇటు ప్రస్తుతం ఈ క్షణంలో ఎనిమిది గంటలు ఏడు గంటల సమయంలో ఇటు గుంటూరుకి అమరావతి ప్రాంతంలో కానీ భారీ వర్షం నమోదవుతుంది. అలాగే ప్రకాశం జిల్లాలో చాలా ప్రాంతాల్లో భారీ వర్షం నమోదవుతుంది. అలాగే ఇటు మనం చూసుకుంటే ప్రకాశం జిల్లాతో పాటుగా కర్నూలు జిల్లా, కడప జిల్లా, అలాగే మనం చూసుకుంటే అన్నమయ్య జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో ముసురు వాతావరణం కొనసాగుతుంది. అలాగే ఉత్తర తెలంగాణ ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, మహబూబ్ నగర్, నిజామాబాద్ వ్యాప్తంగా, ఖమ్మం, అలాగే ఇటు మనం చూసుకుంటే నల్గొండ వ్యాప్తంగా వర్షం నమోదవుతుంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే సత్తుపల్లి వైపుగా కూడా భారీ వర్షం నమోదవుతుంది. కాబట్టి ఈరోజు రాత్రికి ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. ఈరోజు రాత్రికి ఏపీ తెలంగాణలో చాలా ప్రాంతాల్లో విస్తారమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇక వచ్చే నాలుగు రోజుల పాటు ఏ విధంగా ఏ ఏ జిల్లాల్లో అత్యధికమైన వర్షం ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి మనం చూసుకుంటే ఇరవై ఒకటి రాత్రి నుంచి ఇరవై ఐదు వరకు మనం చూసుకుంటే చాలా చోట్ల భారీ వర్షాలు మధ్య ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో విరుచుకుపడే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇక వచ్చే నాలుగు రోజులు కూడా చాలా భారీ వర్షాలు ఇటు ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్ కానీ, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ కానీ, నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా ఉండే అవకాశం అయితే ఉంది. వచ్చే నాలుగు రోజుల్లో కనీసం రెండు రోజుల నుంచి మూడు రోజుల వరకు మనము తెలంగాణ రాష్ట్రంలోని ఈ జిల్లాల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలో భారీ వర్ష సూచన అయితే ఉంది. రేపు ఎల్లుండి కూడా, ఎల్లుండు అవతల ఎల్లుండి కూడా వచ్చే మూడు రోజులు కూడా నగరంలో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. నగర ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండండి. పద్దాక వర్షం అయితే ఉండదు, చిరుజల్లులు కొంచెం ఎక్కువగా ఉంటాయి. కానీ అప్పుడప్పుడు ఒక గంట రెండు గంటలు భారీ వర్షం అయితే కొనసాగుతుంది హైదరాబాద్ నగరంలో. ఇక నాగర్ కర్నూలుతో పాటుగా మనం చూసుకుంటే మహబూబ్ నగర్ వ్యాప్తంగా కూడా ప్రస్తుతం భారీ వర్షాలు పడుతున్నాయి. జాగ్రత్తలు అయితే తీసుకోండి. మరొక పక్కన ఇటు ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాద్, వరంగల్, హన్మకొండ జిల్లాల్లో కూడా భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు కూడా, భారీ నుండి అతి భారీ వర్షాలు ఈ జిల్లాల్లో వచ్చే నాలుగు రోజుల్లో కనీసం ఒక రోజు నుంచి మూడు రోజుల వరకు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వరుణ గర్జన మధ్య ఆంధ్ర వైపుకు పెరిగే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే కాకినాడ కానీ, కోనసీమ కానీ, తూర్పుగోదావరి జిల్లా కానీ, ఏలూరు, పశ్చిమ కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు వచ్చే నాలుగు రోజుల్లో కనీసం రెండు రోజుల నుంచి మూడు రోజుల వరకు పట్టడానికి అవకాశాలు ఎక్కువలో ఎక్కువగా ఎక్కువ ప్రాంతాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన ఇప్పటి వరకు ఉత్తరాంధ్ర జిల్లాలో మిగిలిన ప్రాంతాల కంటే తక్కువగానే నమోదయ్యాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు దక్షిణ కోస్తా, మధ్య ఆంధ్ర, రాయలసీమ కంటే ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు తక్కువగానే పడ్డాయి. కానీ రానున్న నాలుగు రోజుల్లో ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు పెరిగే అవకాశం ఉంది. ఇటు విశాఖపట్నం కానీ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా తీవ్రమైన వర్షాలను వచ్చే నాలుగు రోజులు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి వచ్చే నాలుగు రోజులు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వరకు భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా రాయలసీమలో వరుణ గర్జన ఇంతకు ముందు కంటే కొంచెం కొంతమేర తగ్గే అవకాశం ఉంది. కానీ ఆ గర్జన అయితే కొనసాగే అవకాశమే ఉంది. అంటే మనం గడిచిన పది రోజులుగా వర్షాలు చూస్తున్నాం, ఆ కంటిన్యూటీ అయితే కొనసాగే అవకాశం అయితే ఉంది. వచ్చే నాలుగు రోజుల్లో ఒక రోజు నుంచి మూడు రోజుల వరకు కూడా రాయలసీమ ప్రాంతంలో ఇటు అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లా, కడప జిల్లా కానీ, చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, కర్నూలు, నంద్యాల జిల్లాలో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం కూడా ఈరోజు రాత్రి రాయలసీమ ప్రాంతంలో చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. కాబట్టి ఓవరాల్గా మీ అందరికీ ముందుగానే అంటే మే పన్నెండు నుంచి ఇరవై ఐదు వరకు వర్షాలు అయితే మే ఒకటి నుంచి కూడా గొంతు చించుకుని మరి చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క రైతుకి నష్టం తగ్గించడానికి, ప్రతి ఒక్క కుటుంబానికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదని, అలాగే ప్రభుత్వానికి, అలాగే ముఖ్యంగా ప్రభుత్వ సిబ్బందికి, కలెక్టర్లు అందరికీ కూడా వీడియో ద్వారా మీ అందరి ముందే ఓవరాల్గా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. ఎప్పటికప్పుడు వర్షాలకి పూర్తిగా కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే చాలా చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది మరొక నాలుగు రోజుల పాటు. కాబట్టి ప్రజలు అలర్ట్గా ఉండండి. ఇక ఆ తర్వాత నైరుతి ఋతుపవనాలు రాబోతున్నాయి. దాని ప్రభావంతో చివరి వారంలో మనకి వర్షాలు ఉంటాయి. దాని గురించి ఆల్రెడీ వీడియో చేస్తాను. అలాగే వీడియో చేయడానికి కూడా సమయం లేని కంప్లీట్గా నేను మీకు ఎప్పటికప్పుడు లైవ్ రూపంలో అందుబాటులో ఉన్నాను కాబట్టి కంప్లీట్గా లైవ్ ద్వారా మీకు అందు అందుబాటులో నష్టం తగ్గించే ప్రయత్నం చేస్తున్నాను. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇక్కడ ఏదైతే రెండు అల్పపీడనాల గురించి ఆల్రెడీ వీడియో చేశాను. చివరి వారం మనకి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడిపోతుంది, అరేబియా సముద్రంలో మరొక అల్పపీడనం ఏర్పడిపోతుంది. ఈ రెండు అల్పపీడనాలు మనకి అయితే ఎక్కువగా అయితే ముప్పు లేదు కాబట్టి దేని గురించి నేనైతే చెప్పట్లేదు. ఒక అల్పపీడనం చివరి వారంలో ఇది కోల్కతా వైపుగా, బాలాసూర్ వైపుగా ఇటు వెళ్ళే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎక్కువగా ఒడిస్సా అలాగే మనకి వెస్ట్ బెంగాల్పై ఉంటుంది. ఉత్తరాంధ్ర జిల్లాలో కొన్ని వర్షాలు ఈ అల్పపీడనం ప్రభావంతో ఉండబోతున్నాయి. ఇక రెండో అల్పపీడనం కూడా మనకి ఈ రెండిట్లో ఒకటి తుఫానుగా కూడా మారొచ్చు. ఇక రెండోది అరేబియా సముద్రంలో ఏర్పడుతుంది. అది కర్ణాటక లేదంటే ఇటు గుజరాత్ లేదా మహారాష్ట్ర వైపుగా వెళ్ళే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆ రెండు మనకి ఏపీకి వచ్చే అవకాశం లేదు కాబట్టి ప్రస్తుతానికైతే మీకు ఎక్కువగా అయితే చెప్పట్లేదు. కాబట్టి ఇది ఓవరాల్గా ప్రజలు, రైతులు, అలాగే ముఖ్యంగా ప్రభుత్వ సిబ్బంది అంతా కూడా వచ్చే నాలుగు రోజులు చాలా జాగ్రత్తలు తీసుకోండి. కొన్ని ప్రాంతాల్లో వరద ముప్పు కూడా ఉంది.
అలాగే ముఖ్యంగా చాలా ప్రాంతాల్లో చెరువులు నిండే పరిస్థితి ఉంది, వాగులు నిండే పరిస్థితి ఉంది. కాబట్టి ఏ క్షణమైనా అప్రమత్తంగా ఉండండి. మీకు ఎలాంటి ఇబ్బందులు కలిగినా మీకు దగ్గరలో ఉన్న ప్రభుత్వ సిబ్బందికి కూడా తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. వచ్చే నాలుగు రోజులు కూడా భారీ వర్షాలు అయితే తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. Thank you అండి.